Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఒక చిన్న సబ్మిషన్ అండి, ఎందుకంటే ఇందాక చాలామంది నన్ను ప్రశ్నించారు ఏ వీడియో మీద అంటే, ఈ డిఏలు చెల్లించిన చంద్రబాబు కూటమి ప్రభుత్వం అని చెప్పి నిన్న గవర్నమెంట్ ఉద్యోగులు అంటే సచివాలయ ఉద్యోగులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళకి సంబంధించి నిన్న చేశానండి. దాని మీద ఎస్ చాలామంది చాలా రకాలుగా కామెంట్లు పెట్టారు, ఇటువంటి వీడియోలు చేయొద్దు తెలియకుండా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, పాత డిఏలు బకాయిలు చేయ చెల్లించిన ఏపీ సర్కార్ అని చెప్పి పెడితే పదమూడు వేల మంది చూశారు. దాని మీద దాదాపుగా ఒక నూట ఎనభై మంది కామెంట్లు పెట్టారండి. Thank you. తర్వాత ఇక్కడ ఎస్ ఇప్పుడే ఒక పదమూడు నిమిషాల ముందు నాకు పెట్టినటువంటిది ఒకళ్ళు ఏంటంటే, అయ్యా ఓన్లీ సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి మాత్రమే వేశారు, గమనించగలరు ప్లీజ్ అని చెప్పి పెట్టారు. ఎస్ అండి, దీనికి ఆర్టికల్ ఏమైనా ఉందా అసలు, తెలియకుండా ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు, ఇవన్నీ కూడా మాట్లాడండి అన్నారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ప్రభుత్వం చెల్లించని చెప్పలేదు అంటూ ఏదో చెప్పారు, అది అర్థం కాలేదు. ఇలా చాలా ఉన్నాయి చెప్పడానికి. మూడు నెలల నుంచి యూట్యూబ్ వారు ఊరిస్తున్నారు, గవర్నమెంట్ జీవో పాస్ కానీ చెప్పడం కానీ ఏపీ క్యాబినెట్ ఇంకా ప్రకటించలేదు అని అన్నారు. ఫేక్ న్యూస్ అంటూ చాలామంది అన్నారు. అయ్యా దయచేసి దీనికి వాస్తవాలు ఎక్కడా ఏంటి అనేది చూస్తే, వైకాపా కోత వేస్తే, మీరు నోట్ చేసుకోండి ఈ దీన్ని, మీకు న్యూస్ ఆర్టికల్ గూగుల్ చేస్తే దొరుకుతుంది. వైకాపా కోత వేస్తే కూటమి ప్రభుత్వం చెల్లించింది అన్నటువంటి ఆర్టికల్ ఈనాడు పేపర్లో వచ్చిందండి రెండు రోజుల క్రితం. ఒక్కసారి మీరు గమనించగలరు. దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి అనేది ఒక్కసారి చూసుకుంటే నేను చెప్పింది మీకు అర్థం అవుతుంది. ఆ తర్వాత ఒకవేళ నా తప్పు ఉందంటే చెప్పండి, డెఫినెట్గా నేను దాన్ని సరి చేసుకుంటా. సరి చేసుకుని ప్రభుత్వాన్ని నేను కూడా ప్రశ్నించడమే కాదు, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తా. ఇటువంటి వార్తలు మీరు ఎందుకు ఇస్తున్నారు చేయకుండా అని. అలాగే ఇందాకని సోదరులు ఒకళ్ళు పెట్టారు కదా, సెక్రటేరియట్ ఉద్యోగులకి మాత్రమే చెల్లించారు అని చెప్పి, రాష్ట్ర సచివాలయంలోని సిపిఎస్ ఉద్యోగులకు అని చెప్పి నిన్న కూడా చదివాను అదే ఆర్టికల్, నిన్న వీడియోలో మళ్ళీ ఒక్కసారి చూసుకోండి. Thank you. ఇక ఈ రోజు ఉన్నటువంటి పాయింట్లోకి వెళ్తే, మరి దీనికి కూడా చాలామంది అడుగుతారేమో, ఎక్కడి నుంచి వచ్చిందా నీకు పదివేల మందికి పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఇచ్చాడు, అసలు ఏం తెలుసని మాట్లాడుతున్నావు నువ్వు అంటారేమో. దయచేసి వెళ్ళి ఆంధ్రజ్యోతిలో అమరావతి ఎడిషన్లో మీరు చూసుకున్నట్లయితే పదోన్నతుల జాతర అని చెప్పి ఇచ్చారు. ఓఎస్డి అలాగే కమిషనర్ కృషితో, ఓఎస్డి చొరవ కమిషనర్ కృషితో జరిగింది అని చెప్పి అన్నారు. ఇందులో మొత్తం పదివేల మందికి ప్రమోషన్లు అన్ని క్యాడర్లలో కలిపి పదివేల మందికి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం, అయ్యా దీంట్లో ఇగో ఇటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి, వీటన్నిటిని క్లియర్ చేయాలి అంటే ఇమ్మీడియట్గా చేయండి అని ఆయన చెప్పడం. చెప్పిన తర్వాత ఓఎస్డీగా పనిచేస్తున్నటువంటి వెంకటకృష్ణ గారు పంచాయతీరాజ్లో ఆయనకున్నటువంటి సుదీర్ఘ అనుభవంతో ఈ ఏళ్ల తరబడి పదోన్నతులు లేక వీడిఓలుగా చేరిన వారు వీడిఓలుగా రిటైర్ అవుతుండడం చూసి ఆవేదన చెంది ఆయన ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడం ద్వారా గ్రామీణాభివృద్ధిని పరిగెత్తించాలి అని భావించి దానికి తగ్గ ప్రణాళిక రచించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి చెప్పి ఒప్పించారు. పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి చట్టాలు, ఉత్తర్వులను అధ్యయనం చేసిన ఆయన పకడ్బందీ ప్రణాళికతో సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. అందుకోసం ఉద్యోగుల సంఘాలతో, అధికారులతో పలుసార్లు సమావేశాలు నిర్వహించారు. కేరళ నుంచి రాష్ట్రానికి డెప్యుటేషన్పై వచ్చిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణ తేజ ఆయనకి చేదోడు వాదోడుగా నిలిచారు. ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వారి వెన్నుతట్టి ప్రోత్సహించడంతో ప్రతిరోజు ఏదో ఒక కేడర్ ఉద్యోగులకి పదోన్నతుల డిపిసి సమావేశం జరుగుతోంది. ఒక్క పైసా కూడా చేతులు మారకుండా పదివేల మందికి పదోన్నతులు ఇవ్వడంతో హర్షం వ్యక్తమవుతోంది. ఒక పక్కన అటు నారా లోకేష్ గారు ఎటువంటి ఇబ్బందులు లేకుండా డిఎస్సిని పూర్తి చేశారు, మెగా డిఎస్సిని. ఇటు చూస్తే పవన్ కళ్యాణ్ గారు అంటే చాలామంది అంటున్నారు ఈ మధ్యన పచ్చకండువా వేసుకున్నావా లేదంటే పవన్ కళ్యాణ్కి భజన చేస్తున్నావా అని చెప్పి. మంచి పని చేస్తున్నప్పుడు వాళ్ళని ప్రశంసించడంలో తప్పే ఉంది అని నేను అడుగుతున్నా. మంచి పని చేస్తే నాడు నేడు అని చెప్పి ఆ రోజు పథకం తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని కూడా నేను ప్రశంసించా. కానీ ఆయన ఆలోచన మంచిదే, ఆచరణ దగ్గరకు వచ్చేసరికి అత్యంత లోపభూయిష్టంగా ఉంది అని. పారిశ్రామికీకరణ మంచిదే, అభివృద్ధి చేయడం మంచిదే, కానీ కరేడు భూముల దగ్గర మీ ఇష్టం వచ్చినట్టు ఉండడం సబబు కాదు అంటూ లోకేష్ని ఇప్పటికీ విమర్శిస్తూనే ఉన్నాను, విమర్శిస్తూనే ఉంటాను. ఎటువంటి మొహమాటం లేదు, నాకేమీ బంధుత్వాలు లేవు, నాకేమీ ప్రీతి లేదు. ప్రజల పక్షాన మాట్లాడేటప్పుడు అలాగే మాట్లాడుతాం. సో అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత మహదేవా అని ఇక్కడ ఈ పర్టికులర్ పాయింట్ గురించే నేను మాట్లాడాలనుకున్నది. ఒక్క పైసా కూడా చేతులు మాట్లా మారకుండా పదివేల మంది పదోన్నతులు ఇవ్వడంతో హర్షం వ్యక్తం అవుతోంది అని. ఇన్ జనరల్గా చూస్తున్నాం, ఫలానా దాంట్లో ప్రమోషన్ కావాలి లేదంటే పై లెవెల్కి వెళ్ళాలి అంటే ఎటువంటి నీచ కార్యాలకి గత ఐదేళ్లలో కొంతమంది ఉద్యోగులు, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్స్ అండి, నేను ప్రత్యేకంగా ఏ ఒక్క డిపార్ట్మెంట్ను టార్గెట్ చేసి నేను మాట్లాడడంలా, గత ఐదేళ్లలో ముఖ్యంగా ఐపీఎస్లు చూసాం కదా, అందులోనూ మన విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూసాం కదా, ఆయనకి పదవి ప్రమోషన్ ఇస్తా అన్నారు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అందుకని చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా చేసాం. మాకంతా కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు లేదంటే మిగతా వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. జత్వానీ కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిలిపించి మాట్లాడారు, ఇదంతా అయ్యింది, పై వాళ్ళు చెప్పడంతో ఇదంతా మేము చేసామని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పాడుగా విశాల్ గున్ని. అలాగే కాంతిరాణా టాటా వాళ్ళు చెప్పడంతో చేసామని స్పష్టంగా చెప్పారు కదా. సో అక్కడ ప్రలోభం అనేది ఉంది. కానీ ఇక్కడ ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను I really appreciate O S D, ఉప ముఖ్యమంత్రి గారు ఓఎస్డి వెంకటకృష్ణ గారు, అయ్యా దయచేసి పంచాయతీరాజ్లో మీకున్నటువంటి అనుభవంతో మొత్తం పంచాయతీరాజ్లో ఇది ప్రక్షాళన చేశారు, అలాగే మీ టీంని ఎక్స్పాండ్ చేసుకోండి, మీ టీంని ఎక్స్పాండ్ చేసుకోండి. సీఎంఓతో సైతం అనుసంధానించుకొని మొత్తం అన్ని శాఖలలో అన్ని శాఖలలో ఉన్నటువంటి వాళ్ళందరు మంత్రులకి చెప్పండి, మీ దాంట్లో పదోన్నతులు ఎవరెవరికి రావాలి ఏంటి అనే దాని మీద సమగ్రమైనటువంటి ఒక విశ్లేషణ కావాలి అని అడగండి. ఒక లీడ్ తీసుకోండి మీరు దయచేసి. అలాగే కృష్ణతేజ్ లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఇలాంటి వాళ్ళని ఒక టీంని మీరు ఏర్పరచుకోండి. ఇలా ఎవరైతే అట్టడుగు పదవుల్లోనే ఉండిపోతున్నారో, ఎందుకంటే అనేక సినిమాల్లో కూడా మనం చూసిన ఎగ్జాంపుల్స్ ఇది. ఒక ప్యూన్గా జాయిన్ అవుతాడు, ఒక ప్యూన్గానే రిటైర్ అయిపోతాడు. ఒక కానిస్టేబుల్గా జాయిన్ అవుతాడు, కానిస్టేబుల్గానే రిటైర్ అయిపోతాడు. మహా అయితే హెడ్ కానిస్టేబుల్. ఇక కానిస్టేబుల్ దాకా ఉండి అలాగే రిటైర్ అయిపోయేటువంటి వాళ్ళు చాలా ఉన్నారు. యాక్చువల్గా అయితే వాళ్ళకి ప్రమోషన్లు రావాలి, వాళ్ళు చేసేటువంటి పనులు వీటిల్లో వాళ్ళకి ప్రమోషన్లు అనేవి పెరుగుతూ ఉండాలి, గ్రేడ్స్ అనేవి. కానీ చాలా వరకు పెరగట్లేదు. దీంట్లో కొంతమంది నిజంగానే అవినీతి అధికారులు ఉన్నారు అనేది జగమెరిగినటువంటి సత్యం, అందులో ఎటువంటి మొహమాటం లేదు. ప్రమోషన్స్ కావాలంటే డబ్బులు కట్టాలి, లేదంటే వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలి. ఇది ఆ శాఖ ఈ శాఖ అని లేదండి, ప్రభుత్వ యంత్రాంగంలో ఇది వేళ్ళూనుకుని పోయింది. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో అయితే అసలు ఇలాంటిది లేకుండా ఇది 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 ఉంటేనే జరుగుతుంది అనేటువంటి కార్యాచరణగా ఉంది. అలాంటి వాటిలో రెవెన్యూ శాఖ కూడా ఉంది అనడంలో చాలా విచారకరంగా ఉంది. ఇది నేను మాట్లాడే మాట మాత్రమే కాదు, చాలామంది ప్రతిరోజు ప్రక్షాళన జరగాలి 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 అని చెప్తున్నటువంటి విషయంలోనే. సో పదివేల మందికి ఎటువంటి పైరవీ లేకుండా ఇంత చక్కటి ప్రణాళికతో పవన్ కళ్యాణ్ గారికి ఒక్క మాట చెప్పి సార్ ఇది జరుగుతోంది అంటే ఇమ్మీడియట్గా టేక్ యాక్షన్ అనగానే వీళ్ళు తీసుకున్నారు చూసారా, రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఇది మిగతా శాఖలన్నిటికీ కూడా వర్తించండి సార్. నిజంగా ఎవరికైతే అర్హత ఉందో ఆ అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు ఇప్పించండి. ఎందుకంటే దీని మీద అబద్ధ ప్రచారాలు కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి నేను పూర్తి స్థాయిలో ఆర్టికల్ అండ్ ఆ పేర్లతో సైతం నేను మెన్షన్ చేశాను. ఎందుకంటే గతంలో చూసాం మనం ముప్పై మూడు మంది సీఏలకి డిఎస్పీలుగా పదోన్నతులు కల్పిస్తే గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముప్పై మూడు మంది కమ్మ డిఎస్పీలు అని చెప్పి సాక్షాత్తు గవర్నర్ రాజ్భవన్ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు ప్రచారాన్ని మనం చూసాం. ఆ అయిన తర్వాత అధికారంలోకి వచ్చాక ఇద్దరు హోమ్ మినిస్టర్లు పనిచేశారు, సుచరిత గారు, తావేటి వనిత గారు. ఇద్దరు కూడా చెప్పింది ఏంటంటే అబ్బబ్బే అలాంటిదేమీ లేదు, ముప్పై ముగ్గురు కమ్మ డిఎస్పీలు ఎక్కడున్నారు దాంట్లో, ఇదిగో లిస్ట్ అంటూ దాన్ని వాళ్లే చెప్పారంటే వాళ్ళు మాట్లాడింది అబద్ధం అని చెప్పారు. కాబట్టి ఈరోజు అబద్ధాలు లేకుండా పూర్తి స్థాయిలో ఉన్న వాస్తవాల్ని మీ ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని చాలామంది అనుకున్నారు ఈయనేం చేస్తాడులే, బానిసత్వం చేస్తున్నాడు చంద్రబాబుకి, ప్యాకేజ్ స్టార్ అయినా కాంటెంపరరీ పాలిటిక్స్ చేస్తున్నాడంతే, ఆయనకు అవగాహన లేదు, అధికారులతో ఏం చేయించాలో ఆయనకి తెలీదు, ఇప్పటికీ ఇంకా ఆయన సినిమాలు చేసుకుంటూనే ఉన్నాడు తప్ప పాలన మీద ఆయనకి ఏం పట్టు లేదు అనుకునేటువంటి వాళ్ళకి ఇదొక చెప్పు దెబ్బ. ఎవరైతే తక్కువ చేసి మాట్లాడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఇది చెప్పు దెబ్బ, మొహమాటం లేదు ఈ విషయంలో. చంద్రబాబు నాయుడు గారితో ఎక్కడ సౌమ్యంగా ఉండాలి, ఎక్కడ పట్టుబట్టి మరీ సాధించాలి, ఇవన్నీ కూడా ఆయనకి తెలుసు, తెలియకేం కాదు. అలాగే పవన్ కళ్యాణ్ తోటి ఎలా పనిచేయించాలి, ఆయన ఆయన శాఖలో ఇంకా ఎఫిషియన్సీ ఎలా పెంచాలి అనేటువంటి సమగ్ర ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అలాగే ఎక్కడ పవన్ కళ్యాణ్ సలహా మనం తీసుకోవాలి అనేటువంటి సంస్కారం కూడా ఉంది.
ఇక లోకేష్ గురించి నేను కొత్తగా చెప్పేదేం లేదు. వీళ్ళిద్దరినీ వదిలేస్తే చాలు, హ్యాపీగా రాష్ట్రాన్ని క్లీన్ అండ్ గ్రీన్గా మార్చేస్తారు, మిగతా వాళ్ళందరినీ పక్కన పెట్టి. ఇలాగా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. విమర్శించేవాళ్ళు కోర్టుకు వెళ్తారు. సినిమాలు ఎవరిని అడిగి చేస్తున్నాడు పవన్ కళ్యాణ్? మరి ఎవరిని అడిగి ఇచ్చారు పదివేల మందికి ప్రమోషన్లు? ఇప్పుడు గుర్తురాదా? సదరు అడ్వకేట్ గారు ఆ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు అభినందనలు తెలియజేస్తారా? మరి ఐదేళ్లలో రాలేదు కదా ఇలాగ పంచాయతీరాజ్లో కానీ మిగతా దాంట్లో కానీ ప్రమోషన్లు ఏం రాలేదు కదా ఎవరికి. మరి ఇప్పుడు ఇచ్చాడు కదా పవన్ కళ్యాణ్, పదివేల మందికి ఇచ్చాడు కదా ప్రమోషన్లు ఒకేసారి. మరి ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడతారా? ఇప్పుడు చెప్పగలుగుతారా ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు అని చెప్పే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా రాష్ట్రంలో? ఆలోచించుకోవాలి ఒక మాట మాట్లాడేటప్పుడు. చేయండి రాజకీయాలు, నిర్మోహమాటంగా రాజకీయాలు చేయండి, రాజకీయంగా విమర్శలు చేయండి, కానీ వాటికి ఒక సాధికారత అనేది ఉండేలా చూసుకోండి. మనం చెప్పేది ఒక మాట చెప్తున్నాము అంటే సాలిడ్గా ఉండాలి, అబద్ధం చెప్పడం మోసం చేయడం కాదు. వాస్తవాన్ని ఎస్ ఇదిగో ఇక్కడ తప్పు జరుగుతోంది, లేదు ఇక్కడ మంచి జరిగింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరన్నా వచ్చి వాళ్ళకి నిజంగా ధైర్యం ఉందా? పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో పదివేల మందికి ఈ విధంగా ప్రమోషన్లు ఇప్పించినందుకు నిజంగా వారిని అభినందిస్తున్నాం, ఇంకా మీరు మెరుగుపరుచుకోండి మీ పనితీరుని అని ప్రశంసించేటువంటి పద్ధతి ఉంటుందా? ఉండదు, డెఫినెట్గా ఉండదు. పైగా వార్నింగ్లు ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక చూసా, సందర్భం కాకపోయినా ఇక్కడ ఒక మాట చెప్పాలి. ఏంటంటే ఈ మెడికల్ కాలేజీల విషయంలో మాట్లాడుతూ టెండర్లో ఎవడన్నా పాల్గొంటాడా? పాల్గొనండి, మీ అందరికీ నేను వార్నింగ్ ఇస్తున్నా, రేపు మేము వస్తాం, మేము వచ్చిన తర్వాత మొత్తం అన్నీ లాక్కుంటాం. ఇలా చెప్తే ఎవడొస్తాడు? ఎవడొస్తాడు అసలు? ఇలా చేసే కదా దేశాన్ని నా దేశానికి ఈ పెట్టుబడులు రాకుండా చేశారు వీళ్ళ వల్లే కదా. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, లేదు అంటే కొరియన్ ఎగ్జిమ్ బ్యాంక్ కావచ్చు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, మేము పెట్టాం ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు, మేమేం సాయం చేయమని వెనక్కి వెళ్ళిపోయింది. ఇలాంటి వార్నింగ్లు ఇచ్చే కదా. రివర్స్ టెండరింగ్లు, లేదంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ రివ్యూలు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ దగ్గర అలాంటివి ఏం లేవే. అవినీతి చేస్తే తాట తీస్తా అన్నాడు, ఆ ఒక్క మాట అయిపోయింది. మీరు ఫ్రీ హ్యాండ్ ఇచ్చాను, మీరు పని చేసుకోండి ప్రశాంతంగా, ప్రజలకి ఏం కావాలో అది చేయండి, ఇదే చెప్పారు. అందులోనూ నాకు ఈ ఆఫీసర్ కావాలి సార్ అని చెప్పి కృష్ణతేజ లాంటి ఐఏఎస్ని తెచ్చిపెట్టుకున్నారు. అలాగే ఓఎస్డీగా ఉన్నటువంటి వెంకటకృష్ణ గారు కావచ్చు, ఆ తర్వాత కమిషనర్ శశిభూషణ్ గారు కావచ్చు, ఎఫిషియెంట్ ఆఫీసర్, తన టీంని పక్కడ్బందీగా పెట్టుకున్నాడు పర్ఫెక్ట్గా. అందుకే చంద్రబాబు నాయుడు గారు సైతం ఆశ్చర్యపోతున్నారు, అరే భలే పని చేస్తున్నావయ్యా, చాలా బాగుంది అని, ఇంకా ప్రోత్సహిస్తున్నారు చేయమని. ఇది రాజకీయం అంటే, ఇలా ఉండాలి పనితీరంటే. అంతే తప్ప నేనే, నేను మాత్రమే, నేను ఒక్కడినే, ఇది అంటారు సారా, ఒంటికాయ సొంటి కొమ్ము సామెత. అలాగా ఎంతమంది ఉన్నా సరే మొత్తం అంతా నేను మాత్రమే, నన్ను చూసి మాత్రమే చేయండి అనేటువంటి పంధా కాదు ఇక్కడ ఉన్నది. Anyway, thank you Pawan Kalyan గారు, మీ మీద వచ్చేటువంటి విమర్శలన్నిటికీ కూడా చాలా చక్కగా చెక్ చెప్తున్నందుకు మీ పనితీరుతోటి ఇలాగే చేసుకుంటూ వెళ్ళండి. అందరి సహకారం మీకు ఖచ్చితంగా ఉంటుంది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.